ఈ పాడ్కాస్ట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి మా రేయాన్స్ చెప్పినట్టు. ఆ రేయాన్స్, ఈరోజు నేను చెప్పాలనుకునే కథ ఏంటంటే, బయట ప్రపంచం ఎంత బాగుంది అనేది స్టోరీ.
నాకు ప్రపంచం బ్లాక్ ఉంది.
ఎలా బయట ప్రపంచం బాగుందని ఎవరు అంటున్నారు అనేది ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథ రాసిన వారు ఎంవి స్వామి గారు. ఓకే, సో ఒక బావిలో ఒక పెద్ద ముసలి కప్ప ఉండేది. అంటే ఒక ఫ్రాగ్, ఓల్డ్ ఫ్రాగ్ ఉండేది. అక్కడున్న అన్ని కప్పలకు పెద్ద దిక్కు ఆ ముసలి కప్పే. అక్కడ చాలా కప్పలు ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి. ఆ ఫ్రాక్స్ అన్నిటికీ లీడర్ ఎవరట అంటే ఈ ఓల్డ్ కప్ప, ఓల్డ్ ఫ్రాగ్. దాని వారసులే అవన్నీ. అంటే వాళ్ళ ఆ ముసలి కప్ప సంబంధించిన పిల్లల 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 పిల్లలు అవన్నీ అన్నట్టు. ఓకే, ముసలి కప్పకు గౌరవం ఇస్తూ దాని మాట ప్రకారమే నడుచుకునేవి. ఒకరోజు ఒక కుందేలు వచ్చి, నూతిలో ఉంటే మీకు ప్రకృతి గొప్పతనం తెలీదు, ఒకసారి బయటకు రండి, ప్రకృతిని చూసి ఆస్వాదించండి. మీరు లోపడే ఉంటారు, ఎన్ని సంవత్సరాల నుంచి అలా అట్లా బావిలోనే ఉంటారు, బావిలో కప్పలు. మీరు ఒకసారి బయటికి రండి, బయటికి వస్తే మీకు బయట ఏం జరుగుతుంది, బయట ఎలా ఉంది అనే విషయాలు మీకు తెలుస్తాయి అని అందాయి. కుందేలు మాటలు విని కొన్ని కప్పలు నూతి ఒడ్డు దాటబోతుండగా ముసలి కప్ప వచ్చి ఆ కప్పల కాళ్ళు పట్టుకొని కిందకు లాగేసింది. కప్పలకు ఏ కప్పలారా ఎటు పోతున్నారు మీరు? కప్పలకు నుయ్యే సురక్షితం, అంటే ఈ బావిలో మీరుంటేనే సురక్షితంగా ఉంటారు, నువ్వు బయటికి వెళ్ళావంటే నీ పని అంతే అని ఆ ముసలి కప్ప మిగతా కప్పలకు చెప్పింది. వాళ్ళ మాటలు నమ్మి మనం బయటకు వెళ్ళకూడదు, వెళ్తే మన చావు మనం తెచ్చుకున్నట్లే అని తోటి కప్పలకు చెప్పి ఏ కప్ప నుయ్యిని దాటకుండా చూసుకునేది ముసలి కప్ప. కొన్నింటికి వెళ్ళాలని ఉన్నా ముసలి కప్ప గొడవ చేసేది. ఆ గొడవ ఎవరు పడతారని చెప్పి వెళ్ళలేకపోయేవి. మరో రోజు ఒక పావురం నుయ్యి అంటే ఆ బావి ఒడ్డున ఎగురుతూ కప్పలను చూసి, అయ్యో మీరు బావిలో ఎందుకుంటున్నారు, బావి దాటి రండి, ఈ లోకాన్ని చూడండి, సంతోషపడండి అని పిలిచింది. నువ్వు మా పిల్లల్ని బావి ఒడ్డుకు పిలిచి వాళ్లకు లోకం గీకం అని చెబితే ఏదో ఒక రోజు నీ తలను అందుకొని నిన్ను ఈ నూతిలో ముంచేస్తాను అని ముసలి కప్ప హెచ్చరించింది. ఏయ్ పావురమా, నీకు ఎక్కడ పని లేదా? మా పిల్లలందరినీ పిలిచి బయటికి రండి బయటికి రండి అని పిలుస్తున్నావు. నువ్వు ఇంకోసారి పని చేస్తే మాత్రం నీ తలకాయ గుంజేసి నేను తినేస్తా, లోపలికి లోపలికి నేను బావిలోకి ముంచేస్తా అని చెప్పింది. సీతాకోక చిలుకలు, కాకులు, తూనీగలు, ఉడతలు, తొండలు, కోతులు, కొంగలు, చీమలు, దోమలు, చివరకు చీమలు చెట్టు అంచున ఉన్నటువంటి, అంటే ఆ బావిలో ఉన్నటువంటి మిగతా ఏవైనా బావిలో ఉన్నటువంటి ఆ కప్పలను ప్రతి జీవి బయటికి రండి బయటికి రండి అని పిలుస్తున్నాయి. నుయ్యి అంటే బావి దాటి వస్తే మీకు జ్ఞానం, నాలెడ్జ్ పెరుగుతుంది, టాలెంట్, మీ టాలెంట్ కూడా పెరుగుతుంది, మీకు ఎంటర్టైన్మెంట్ కూడా వస్తుంది, రండి బయటికి అని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ ముసలి కప్ప ఒక్క కప్ప పిల్లను కూడా పోనిచ్చేది కాదు. ఒకసారి ఆ పరిసరాల్లో ఉన్న జంతువులు, పక్షులు, పాములు, చెట్లు, చేమలు సమావేశమై మాట్లాడుకుంటున్నాయి. అందులో నూతిలోని అంటే ఆ బావిలో ఉన్నటువంటి ముసలి కప్ప గురించి కూడా వాళ్ళ మధ్యలో ఒక టాపిక్ వచ్చింది. అందుకే అన్నారు పెద్దలు, నూతిలో కప్పకు నువ్వు ఏ ప్రపంచం అని హేళనగా. అంటే ఎక్కడ ఉంటే అక్కడే బాగుంది అని అనుకుంటుంది కప్ప, కానీ బయటికి వచ్చి చూస్తే కదా దానికి తెలిసేది అసలైనటువంటి ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉంటుంది, బయట అందరూ ఎలా ఉంటారు అనే విషయాన్ని తెలిసేది అని నవ్వుకున్నాయి. రెండో రోజు ఉదయాన్నే ఒక చిలిపి కోతి ఆ బావి ఒడ్డుకు వచ్చి ముసలి కప్ప మంచి నిద్రలో గురక తీస్తుండడం చూసి, ఇప్పుడు కొన్ని కప్పలను ఒడ్డుకు చేర్చితే ఉదయం అవి బయట ఎంత మంచిగున్నాయో అన్ని అందాలను చూస్తాయి అనుకొని అమాంతంగా కొన్ని కప్పలను అందుకొని నుయ్యి బయట పడేసింది. అంటే బావి దాటి వచ్చిన కప్పలకు కళ్ళు జిగేల్మన్నాయి, ఆనందంతో ఈలలు వేశాయి. అవి విని మరికొన్ని కప్పలు నుయ్యి నుంచి బయటికి వచ్చాయి. వాటి పిలుపు అందుకొని ఇంకొన్ని వచ్చాయి. ఇలా మొత్తం అన్ని బావి నుంచి బయటకు వచ్చి మొట్టమొదటిసారి ఎక్కడ లేని హ్యాపీనెస్ తోటి, ఆశ్చర్యంతో స్వేచ్ఛగా ఎగురుతూ అక్కడ ఉన్నటువంటి పరిసరాలను తనివి తీరా చూశాయి. ఎప్పుడు బావిలో ఉండడం వల్ల వాటికి ఆ వాటరు, ఆ ప్లేసే దానికి తెలుస్తున్నాయి. కానీ మిగతా ప్లేస్, ఆ బావి బయట ఇంకేముంది ప్రపంచం అనేది వాటికి తెలియదు కదా. ఒక్క ముసలి కప్ప మాత్రం బావి దాటి రాలేదు. దాని మాట కాదని కప్పలు ఒడ్డు దాటిపోయాయని అలిగి అలా బావిలోనే సైలెంట్గా ఉండిపోయింది. అప్పుడు కోతి ఒక అద్దం ముక్కను తెచ్చి బయట ప్రపంచాన్ని దానిలో చూపించి, ఒక్కసారి బయటికి రా తాత, స్వయంగా నువ్వే లోకాన్ని చూసి మురిసిపోతావు అని అంది. కప్పలు కూడా తాతయ్య బయటికి రావాలి, తాతయ్య బయటికి రావాలి, తాతయ్య బయటికి రావాలి అని ఆ ముసలి కప్పను గట్టిగా పిలిచాయి. ముసలి కప్ప ఇక మనసు మార్చుకొని, సరేలే వస్తాలే, మీరందరూ వెళ్ళారు కదా, సేఫ్గానే ఉంది కదా అక్కడ, నేను కూడా వస్తాలే అని చెప్పి ముసలి కప్ప కూడా నూతి నుంచి బయటకు వచ్చింది. బయట ప్రపంచాన్ని చూసి దాని నోట మాట రాలేదు. మిగతా కప్పల కన్నా హుషారుగా పరిసరాల్లో తిరిగి వింతలు, విశేషాలు, వినోదాల గురించి కోతిని అడిగి తెలుసుకుంది. అప్పుడు కోతి కప్పల సమావేశం పెట్టి, మీకు మంచి హెల్త్ కావాలన్నా, మంచి ఫుడ్ కావాలన్నా, మీకు మంచి హెల్త్ కావాలన్నా మంచి ఫుడ్ కావాలన్నా మీ బావిలో ఉంటే మీకేం తెలుస్తుంది? మీరు బయటికి వెళ్తేనే కదా మీకు తెలిసేది. మీరు బయటికి వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ మీకు కావాల్సినప్పుడు బావిలోకి వెళ్ళండి, మళ్ళీ బయటికి రండి. అంతేగాని ఒకే దగ్గర ఉండకూడదు. ఉండడం వల్ల ఏమవుతుందంటే మనము ఈ ఎంజాయ్ అనేది మనం చేయలేకపోతాము. కనీసం ఒక్కసారైనా, రోజుకు ఒక్కసారైనా బయటికి వచ్చి ప్రకృతిని, ఎన్విరాన్మెంట్ని చూడాలి, బయట ప్రపంచాన్ని చూడాలి. బయట ప్రపంచంతో మనం పరిచయాలు పెంచుకోవాలి, సంబంధాలు పెంచుకోవాలి, రిలేషన్షిప్స్ పెంచుకోవాలి అని చెప్పింది. ఇప్పుడు అన్ని కప్పలు తిరిగి నూతిలోకి వెళ్ళిపోవచ్చు అని సలహా ఇచ్చింది. కప్పలు ఆ రోజు నుంచి, ఆ రోజు వాళ్ళు పొందినటువంటి హ్యాపీ ఫీలింగ్ని వాళ్ళ తాతయ్యతో పంచుకున్నారు. మళ్ళీ ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళాలా, మళ్ళీ ఎప్పుడు తిరగాల అనే ఆలోచనలు చేస్తున్నాయి. చాలా హుషారుగా తిరిగి నూతిలోకి వెళ్ళిపోయాయి. ముసలి కప్ప కోతికి చాలా ధన్యవాదాలు కోతి మిత్రమా, నువ్వు ఈరోజు చేసిన పని చాలా బాగుంది. నేను బయటికి వస్తే ఎలా, నేను బయటికి వెళ్తే ఎలా అని నేను కంఫర్ట్ జోన్లో ఉన్నాను, నేను అలా ఉండకూడదు, నేను బయటికి వస్తే ఏం జరిగినా మనకు మంచికే అనుకొని నేను రావడం వల్ల నేను చాలా హ్యాపీనెస్ని ఇన్ని సంవత్సరాలు మిస్ అయ్యాను. బట్ నా పిల్లలు ఇప్పటి నుంచి మిస్ కారు, నా మనవలు నా మనవరాలు అందరూ కూడా ఖచ్చితంగా బయటకు వచ్చి వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తారు అని చెప్పింది. సో ఈ విధంగా మనం ఎప్పుడు కూడా మనం కంఫర్ట్ జోన్లోనే ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మనకు అదే ఓకే అని అలవాటు అయిపోతుంది. కంఫర్ట్ జోన్ నుంచి మనం బయటికి రావాలి. అంటే నాకు ఇది సరిపోతుంది, నాకు ఇది చాలు అనేటువంటి ఆలోచన నుంచి బయటికి రావాలి.